నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information కువైట్లోని తాజాగా లేబర్ మార్కెట్ గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో ప్రస్తుతం ప్రభుత్వ రంగం మరియు ప్రైవేటు రంగాలలో కువైట్ మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పని చేస్తూ ఉన్న వారి సంఖ్య ఇరవై రెండు లక్షల నలభై ఏడు వేలకు చేరుకుందని చెప్పేసి, కేవలం ప్రభుత్వ రంగంలో మనం చూసుకుంటే ఐదు లక్షల పదిహేడు వేల ఇరవై రెండు మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఇందులో డెబ్బై ఏడు పాయింట్ ఐదు రెండు శాతం మంది కువైటీ పౌరులు పనిచేస్తూ ఉంటే ఇరవై మూడు శాతం మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. గతంలో చూసుకుంటే ప్రవాసుల సంఖ్య ముప్పై శాతానికి పైగా ఉండేది. ప్రస్తుతం ఏడు శాతానికి పైగా అయితే ప్రవాసుల సంఖ్య ప్రభుత్వ రంగంలో తగ్గింది. అలాగే ప్రైవేటు రంగంలో పదిహేడు లక్షల ముప్పై వేల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అందులో కేవలం నాలుగు పాయింట్ ఒక శాతం మంది మాత్రమే కువైటీలు ఉన్నారని చెప్పేసి, మిగతా తొంభై ఆరు శాతం మనం చూసుకుంటే తొంభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రవాసులు ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులలో భారతీయులు ముప్పై ఒకటి పాయింట్ ఒకటి శాతంతో అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంటే, రెండవ స్థానంలో ఈజిప్టియన్లు ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతంతో రెండవ స్థానంలో ఉన్నారని చెప్పేసి, అలాగే ప్రైవేటు రంగంలో మనం చూసుకుంటే భారతీయులు అత్యధిక మంది పనిచేస్తూ అగ్రస్థానంలో నెంబర్ వన్ స్థానంలో అయితే నిలవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.